Hi, hello, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి. అలాగే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అయిన లోటస్ ల్యాండ్ మార్క్కి, బీఆర్టీఎస్ రోడ్కి, సత్యనారాయణపురంకి మరియు ఫ్రూట్స్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 190 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అయోధ్యనగర్ ప్రైమ్ లొకేషన్లో 190 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 32.5 అండి. లోతు వచ్చేసరికి 55 అడుగులండి. ఇది మొత్తంగా 190 గజాలు అన్నమాట అండి. ఇది మనకి ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా మంచి ఏరియా అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. ఇప్పుడు గజం 65,000 చెప్తున్నారండి. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఈ ప్రాపర్టీ అనేది ఎవరికైనా యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.